మనకి సూపర్ స్టార్ కృష్ణ గారి గురించి అభిమానులకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ఆయనకున్నటువంటి జడ్జిమెంట్ గురించి కూడా. అయితే నేను నా చిన్నతనం నుంచి ఆ తర్వాత ఊహ వచ్చిన తర్వాత కూడా గమనించిన దాన్ని బట్టి కృష్ణ గారికి మొహమాటం ఎక్కువే కాదు, అలానే సినిమాలు ఎక్కువ చేయాలనే ఒక రకమైన తపన కూడా ఎక్కువే. అందువలనే నా కెరీర్లో ఇక మొహమాటానికి పోను, మంచి చిత్రాలే చేస్తాను, మంచి సినిమాలకే డైరెక్షన్ చేస్తాను అని చెప్పి కూడా ప్రతి 2-3 ఏళ్లకు ఒకసారి ఆ డైలాగ్ వేస్తూ ఉండేవాళ్ళు. అలాగే ఆయన వారసుడిగా మహేష్ బాబు కూడా కొన్ని సినిమాలు ఫ్లాప్ అయిన తర్వాత నిజము ఇలాంటివి, ఇక నా కెరీర్లో మొహమాటానికి చాట్లేదు, ఇక నేను మీరు నచ్చే సినిమాలే తీస్తాను అని కూడా ప్రకటించారు. నేను కనుక ఆయనకు ఎదురుగా కనుక ఉన్నట్టయితే we are going to hear this dialogue again and again అని అనాలనుకునేవాడిని. దానికి తగ్గట్టే ఆ తర్వాత కూడా ఒక పెద్ద హిట్ వచ్చిన తర్వాత ఒక భారీ ఫ్లాపులు రావడం అనేది జరిగాయి. But comeback is very very strong ఉండేవి మహేష్ బాబు గారి. ఇవంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్య కృష్ణ గారికి ఉన్నటువంటి క్రేజ్ తిరిగి రివైవ్ అయిందా? 94లో ఎలాగైతే ఆయన కెరీర్ ఒక ఉచ్చ దశకి మళ్ళీ చేరిందో, ఇప్పుడు ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆయన గురించి ఎంతో కొంత వినాలి, ఆయన గురించి తెలుసుకోవాలి, అలానే నెమరేసుకోవాలనుకునే సీనియర్ అభిమానుల్ని గుర్తించి వాళ్ళ యొక్క మానసిక అనుభూతుల్ని క్యాష్ చేసుకునేందుకు కొన్ని వెబ్సైట్లు ట్రై చేస్తున్నాయి. వాటిలో ఈ మధ్య కాలంలో పుట్టిన వాళ్ళు, ఈ మధ్య కాలంలో రాయటం తెలుసుకున్న వాళ్ళు రకరకాల రాతలు ఊహలకు పదును పెట్టి వాళ్ళకి ఎటు టార్గెట్లు ఉంటాయి వెబ్సైట్లో, రోజుకు 16 స్టోరీలు 10 స్టోరీలు రాయాలి, వాటికి కనీసం ఇన్ని వ్యూస్ రావాలి అని. సో వాటి కోసం నానా రకాల ఇబ్బందులు పడుతూ రకరకాలుగా జరగనివి కూడా జరిగినట్టు, జరిగిన వాటిని మార్చి స్టోరీలు పెడుతున్నారు. అందులో భాగంగా ఒకటి నేను చూసింది, నాని సినిమాను కనుక కృష్ణ గారికి తెలిసి అంగీకరించి ఉంటే వద్దనేవాడట. ఇది కృష్ణ గారు చెప్పారని మనవాడు రాసుకొచ్చాడు. ఆ సైట్ గురించి ఎందుకు కానీ వాళ్ళు ఏం చెప్తారంటే, నాని అనే ఒక సినిమా కృష్ణ గారికి తెలియకుండానే మహేష్ బాబు అంగీకరించారు కథని, అందువల్లనే అది ఫ్లాప్ అయింది. లేకపోతే కృష్ణ గారికి కనుక ముందు వినిపించి ఉంటే, ఆయనకు తెలిసి ఉంటే ఈ కథను వద్దనేవాడు, ఆ సినిమా చేయనీయకుండా ఉండేవాళ్ళు అనేది ఆ కథనం సారాంశం. ఈ సారాంశం ఏమైనా అది నిజము అవునా కాదా చెక్ చేసుకునే వెసులుబాటు వీళ్ళకు ఉన్నా కూడా ఎందుకు చేయలేదంటే, ఒక ఐటమ్ ఏదో ఒకటి పోస్ట్ చేసేయాలి అనే ఒక దుగ్ధ, తపన, ఆత్రం, ఆవేశం, అత్యాశ. కానీ నానినే కాదు, ఏ సినిమా అయినా కూడా కృష్ణగారు వినేవాళ్ళేమో కానీ కృష్ణగారి జోక్యం కథల ఎంపికలో ఉండేది కాదు. కనీసం కథల ఎంపికలో ప్రొడ్యూసరు డైరెక్టరు అంటే ఓకే, అయినా కూడా కృష్ణగారు అయినా ఏ పెద్ద డైరెక్టర్ అయినా చిన్న డైరెక్టర్ అయినా ముందంటూ కథ నచ్చితే ఓకే చేసేవాళ్ళు. అదే పద్ధతిని మహేష్ బాబు గారు కూడా స్వీకరించారు. కాబట్టే కొత్త బంగారు లోకం అనే ఒక సినిమా తీసినటువంటి వ్యక్తి, ఆ తర్వాత బహుశా ముకుంద తీసినట్టున్నాడు శ్రీకాంత్ అడ్డాల. అతనికి సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్లు అనే స్టోరీ విని ఓకే ఎలా చేయగలిగారు? అప్పుడు దాకా మహేష్ బాబుకున్న ఇమేజ్ ఏంటి? మహేష్ బాబు చేసిన ఆ క్యారెక్టర్ని ఇంకొక హీరో కనుక చేస్తుంటే ఎలా ఉండేది? అది ఒక తమ్ముడు క్యారెక్టర్ మామూలుగా కృష్ణ గారు అట్లాంటివి చాలా చేశారు, కానీ ఆ కథనము అందులోనే నవ్యత, అలా ఆయన జడ్జిమెంట్ మీద ఆయనకు నమ్మకం ఉన్నట్లే మహేష్ బాబు జడ్జిమెంట్ మీద మహేష్ బాబుకే ఉంది. అదే జడ్జిమెంట్ మీద నమ్మకంతోనే కదా ఒక హిట్ ఒక్కడు వస్తే అర్జున్, సైనికుడు, ఇంకొక 2 సినిమాలు తీయగలిగారు గుణశేఖర్తో. శ్రీను వైట్లతో అయితే నాకైతే రూఢిగా తెలుసు, అది దూకుడు వచ్చిన సక్సెస్ని క్యాష్ చేసుకోవడానికి వండి వార్చిందే ఆగడు. మరి ఆ తర్వాత గుణశేఖర్తో ఏమీ చేయలేదు, శ్రీను వైట్లతో చేయలేదు, ఈవెన్ పూరి జగన్నాథ్తో తీసిన 2 హిట్లు అయినా కూడా మళ్ళీ చేయలేదు. ఎందుకంటే కథ నచ్చితేనే ఓకే చెప్తాడు, నచ్చకపోతే పంపించేస్తారు. నాని సినిమా తమిళ్లో హిట్ అయింది అంటే తమిళ్లో తీసింది ఎస్జే సూర్య. నాని సినిమా ఇది రాసిన వాళ్ళకి తెలియంది, ఎస్జే సూర్య తమిళ్లో ఆయనే హీరోగా చేశాడు. సూర్య మీద ఆ డైరెక్టరే, ఆ డైరెక్టర్కి పెద్ద ఏమీ ఇమేజ్ లేదు కాబట్టి సరిపోయింది కదా. కానీ ఒక పెద్ద స్టార్డమ్ ఉన్న హీరో ఎలా చేస్తారు? అందుకనే పోయింది. ప్లస్ సినిమా కథ కృష్ణ గారికి తెలియకపోవడం ఏం కాదు, తెలిసింది కాబట్టి ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత డెఫినెట్గా రజనీకాంత్ గారిలోని ఆ మాస్, కమల్ హాసన్లోని ఆ నటన, ఈ రెండో కలిపితేనే మహేష్ అని కూడా చెప్పారు. కానీ ఆ తర్వాత మహేష్ బాబుతో చెప్పింది ఏంటి అనేది మహేష్ గారు చెప్పారు. ఏంటంటే ఈ సినిమా కనుక హిట్ అయితే నువ్వు నటుడు అవుతావు, సినిమా కనుక ఫ్లాప్ అయితే స్టార్ అవుతారు అని. నాకు ముందు అర్థం కాలేదు నాన్నగారు ఏం చెప్పారు, కానీ ఆయన చెప్పిన తర్వాత ఆయన జడ్జిమెంట్ కరెక్ట్ అని ప్రూవ్ అయింది అన్నారు. కానీ ఈ ప్రూవ్ అవటము, ఫెయిల్ అవ్వటము కృష్ణగారి సినిమాల్లో బొచ్చెడు వాటికి జరిగింది. కాబట్టి కృష్ణ గారు మహేష్ బాబు సినిమాని ఆయనైతే వద్దనేవాళ్ళు, ఆయన కాబట్టి సొంతంగా నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఫ్లాప్ అయింది అనేది తప్పు. ఇంకొకటి, ఈడియట్ సినిమాని ఎవరు మన పవిత్ర ప్రేమ తెర వెనుక కథ 30 వారాలు అంటూ ఒక ఎపిసోడ్ నడిపిద్దామనుకున్న సంటి, అడ్డాల సంటి, ఆ సినిమా ప్రొడ్యూసర్, బాలకృష్ణ సినిమా అంటే ఆ సినిమా ప్రొడ్యూసరు ఇడియట్ సినిమాని తీద్దాం అనుకున్నప్పుడు మహేష్ బాబునే సంప్రదించారంట. మహేష్ బాబు ఏమో నో అని చెప్పాడంట. నో చెప్పడంతో ఎంత పెద్ద కథ మిస్ అయ్యాడనేది అందరికీ తెలిసిందే అని రాసుకొచ్చాడు. మహేష్ బాబు ఇమేజ్ ఏంటి, రవితేజలాగా ఈడియట్ చేయటం ఏంటి? ఇంకా దీనిని నమ్మేదాగా ఉంటే ఇది పవన్ కళ్యాణ్కి చెప్పారు, ఆయన వద్దంటేనే రవితేజ చేశాడు అనుకుంటే కాస్త కూస్త ఉండేది. ఎందుకంటే రవితేజకి అప్పటికే బడ్డింగ్ స్టార్గా ఉన్నాడు, దాన్ని తన కసితో ప్రూవ్ చేసుకున్నాడు Ravi Teja Idiot. At the same time Puri Jagannadh కూడా మన బద్రి తీసి బాజీ బొక్కబోర్లా పడి తనను తాను ప్రూవ్ చేసుకోవడానికి ఇడియట్ అనేది ఒక కంబ్యాక్ మూవీ లాగా వచ్చింది. అప్పట్లో ఆయనతో తీశాడు కాబట్టి మళ్ళీ ఈ కథ ఆయనకే చెప్పు ఉండొచ్చు, పవన్ కళ్యాణ్కే అనుకుంటారు. కానీ మహేష్ బాబుకి చెప్పారు, మహేష్ బాబు వద్దన్నాడంటే మహేష్ బాబు తీసుకున్న నిర్ణయం కరెక్ట్. అది ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయినా మహేష్ బాబు ఇడియట్కి సరిపోయేవాడు కాదు. అలాంటి ఒక ఏమంటారు energetic, at the same time ఒక పోకిరి టైపు ఇవన్నీ తీయాలి అంటే రవితేజ లాంటి వాళ్ళు కరెక్ట్. ఇది కాలం వెళ్ళిపోయింది కాబట్టి మాట్లాడటం కాదు. ఆ తర్వాత వచ్చిన పోకిరి చూసారా? పోకిరికి ఇడియట్కి క్యారెక్టరైజేషన్లో కాస్త కూస్తో పోలికలు ఉంటాయేమో కానీ పోకిరిలో చూశారు కదా ఆ హీరోయిజం, అలాంటివి చేయాలి. మురారి లాంటివి చేయాలి. నాని ఎస్, నానిలో పాటలు సూపర్గా ఉంటాయి, సందేహమే లేదు. అయితే నేను ఇక్కడ ఒక హైపోథసిస్, ఒక సిద్ధాంతీకరణ చేసింది ఏంటంటే ఏఆర్ రెహమాను తెలుగులో ఫ్లాపు అని, సూపర్ పోలీసు తెలుగులో, ఇంకా మీకు తెలియంది గ్యాంగ్ మాస్టర్ రాజశేఖర్ కృష్ణరాజుది సర్ అనే రీమేక్, ఇంకా పల్నాటి పౌరుషం కృష్ణరాజు సురేష్ రాధిక వీళ్ళు చేసింది. ఆ తర్వాత ఈ నాని, ఆయన తెలుగులో ఏ సినిమాలకి మ్యూజిక్ డైరెక్షన్ ఇచ్చినా అంత సక్సెస్ అయితే అవ్వలేదు. ఎక్కడైనా ఆయన రెహమానే కానీ తెలుగులో మాత్రం కాదు. అయితే డబ్బింగ్ సినిమాలు భారతీయుడు కానీ, ఆ తర్వాత వచ్చిన ప్రేమికుడు కానీ, ముందు వచ్చిన ప్రేమికుడు కానీ, వాటికి వచ్చేసి ఏంటంటే రెహమాన్ అంటే ఒక మేనియా. బట్ తెలుగులో డైరెక్ట్గా మాత్రం అద్భుతమైన హిట్లు అయితే లేవు, ఆయన ప్రూవ్ అయింది. ఈ నాని సినిమా విషయంలో కూడా అదే అనుకున్నాను. ఇంకొకటి మీకు ప్రత్యేకంగా చేయాలనుకున్న వీడియో ఏంటంటే, తానెంతో ఇష్టపడి ఒక కొత్త సినిమాని, కొత్త తరహా కథని అందించాలి అని మహేష్ బాబు అనుకున్న ప్రతి సినిమా అట్టర్ ఫెయిల్యూర్ అయింది. వన్ కానీ, నిజం కానీ, ఇప్పుడు చెప్పినటువంటి ఈ నాని కానీ, బాబీ కానీ, టక్కర దొంగ కానీ. టక్కర దొంగ అయితే న్యూ జానర్ కదా. సరే ఇప్పుడు సక్సెస్ అవుతాయేమో మళ్ళీ అంటే అది వేరే విషయం, కాలాన్ని వెనక్కి విప్పలేం కదా, మహా అయితే రీ రిలీజ్ చేసుకోగలం. కానీ అలా కృష్ణ గారి జడ్జిమెంట్ గొప్పదే కానీ కృష్ణ గారు ఇది బాగుంటుంది అని చెప్పినవి అన్నీ ఫ్లాప్ అయినవి కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. అలానే మహేష్ బాబుకి ఫ్లాప్ అవుతుందేమో అనుకున్నవి కూడా సూపర్ హిట్ అయినవి ఉన్నాయి. మహేష్ బాబు విషయంలో ఇది సూపర్ హిట్ అవుతున్నాయి అన్నవి అంతకుమించిన హిట్లు అయినవి ఉన్నాయి. జడ్జిమెంట్ విషయంకి వస్తే ఏంటంటే 90% ఆయన సక్సెస్. పర్టికులర్గా ఇతరుల సినిమా గురించి మాత్రం కృష్ణ గారిది నెంబర్ 1, అందులో సందేహం లేదు, కలెక్షన్స్ గురించి కానీ వాటి గురించి కానీ. ఆ తర్వాత మన వడ్డే నవీన్ అని ఈ మధ్య ఫేడ్ అవుట్ అయిపోయాడు కదా ఒక హీరో వచ్చి, మంచి సినిమాలు తీసినా కూడా గెలికాడు, అదే ఆ చెలికాడు, కోరుకున్న ప్రియుడు, ఇంకా ప్రియా ఓ ప్రియా, పెళ్ళి, మళ్ళీ ఆయన ఫస్ట్ సినిమా ఇంకా రిలీజ్ కాల, కిరాయి ప్రేమికుడు ఊరఫ్ క్రాంతి. డైరెక్టర్ వచ్చేసి మన రాఘవేంద్ర శిష్యుడు కేఎస్ రెడ్డి రావు ఒక అతను ఉన్నాడు, కన్నడంలో మంచి టాప్ డైరెక్టర్. అందులో సింధునే హీరోయిన్. ఆ సింధు రూపా పేరుతో చాలా సినిమాల్లో కూడా యాక్ట్ చేసింది, పోయింది. నా వడ్డే నవీన్ స్నేహితులు, మనసిచ్చి చూడు, రెండు బ్యాక్ టు బ్యాక్ హిట్లు ఇచ్చినా కూడా వెనక్కిపోయాడు వడ్డే రమేష్ కొడుకు అయి ఉండి కూడా. అంటే ప్రొడ్యూసర్ తన కొడుకు అయ్యి ఉండి కూడా, సక్సెస్ఫుల్ ఉండి కూడా ఫేడ్ అవుట్ అయిన హీరో అంటే వడ్డే నవీనే చెప్పాలి. ఇంకా మరి అలా చెప్పుకుంటూ పోతే మనం సినిమాల గురించి చాలా చెప్పొచ్చు. మనకంటూ ఒక జడ్జిమెంట్ విషయంలో, ఇప్పుడు నేను జడ్జిమెంట్ గురించి కదా చెప్తుంది, ఏదోదో మాట్లాడుతున్నాం మళ్ళీ. కృష్ణ గారి తర్వాత వడ్డే నవీన్కి ప్రతి సినిమా కలెక్షన్స్ ఎక్కడెక్కడ ఏం కలెక్ట్ చేస్తుందో బాగా తెలుసు అని చెప్తారు. మరి ఆ తర్వాత ఎవరికి అంత పట్టు ఉంది అంటే ఎవరైనా చెప్తేనే తెలుస్తుంది. అది జడ్జిమెంట్ గురించి మన వాళ్ళు కొంతమంది కృష్ణ గారిని మహేష్ బాబు గారిని కలిసి తమ ఆదరణ పెంచుకోవటానికి వాడినటువంటి కథనం మీద మన ముక్తాయింపు.